హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. లాస్ట్ థర్స్డే తీసుకున్న వ్లాగ్ అనమాట ఇదైతే. నెక్స్ట్ డే ఫ్రైడే ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంట్లో పూజ ఉంటుంది. ఆ పూజ వీడియో ముందు పోస్ట్ చేశాను. నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నాను ఏంటి అనేది లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ షేర్ చేసుకొని ఉన్నాను. ఎవరైనా చూడలేదు అంటే చూడండి. ఈ ఇయర్ శ్రావణ శుక్రవారాలు 5 వచ్చాయి కాబట్టి నాకు కుదిరిన వారాలైతే నేను షూర్గా చేసుకుంటాను చక్కగా. థర్స్డే రోజు చాలా పనులు ఉన్నాయండి. అందులో ఆ రోజు అమావాస్య కాబట్టి పూజ రూము డీప్ క్లీన్ చేయలేదు, కానీ పూజ సామాను అంతా కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ పనులన్నీ ఉన్నాయన్నమాట. అందుకే ఇక సింపుల్గా క్యారెట్ రైస్ చేశాను, దాల్ చేశాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను. క్యారెట్ రైస్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టెడ్డీ బాగా లైక్ చేస్తుంది అనమాట ఆ క్యారెట్ రైస్. సో సింపుల్గా వన్ పాట్ రెసిపీ చేయాలి, టెడ్డీకి పంపించాలి అంటే ఇలా క్యారెట్ రైస్ కానీ పుదీనా రైస్ కానీ చేసి పంపిస్తూ ఉంటాను. అలా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. కౌంటర్ టాప్ చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. వెజల్స్ అన్నీ కూడా వాష్ చేసి బయట పెట్టేసి ఇల్లంతా ఊడ్చేసి తడిబట్ట పెట్టుకున్నాను. ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం ఉప్పు కళ్ళు లైట్గా కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసేసాను అనమాట ఇల్లంతా కూడా. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి, ఈగలు కానీ దోమలు కానీ ఉంటూ ఉంటాయి కాబట్టి కొంచెం డెటాల్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇల్లంతా తడిబట్ట పెట్టారు అంటే ఇంటికి చాలా మంచిది అండ్ మన హెల్త్ కూడా మంచిది కదా. మన ఇంట్లో ఉన్న ఫ్లోర్ కూడా భలే మెరిసిపోతుంది తెలుసా, స్మెల్ అది లేకుండా చాలా నీట్గా ఉంటుంది. నేను వీక్లీ ట్వైస్ అయితే డెటాల్ వేసే క్లీన్ చేస్తానండి. అలా డస్టింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకొని తడిబట్ట పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి మార్నింగే వండానమాట. రైస్ అయితే రైస్ ఉంది, వండాల్సిన అవసరం లేదు. దాల్ ఒక్కటే ఉంది కాబట్టి నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు మా వారు లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళలేదు, ఓన్లీ టెడ్డీకి మాత్రమే క్యారెట్ రైస్ పంపించాను. వండిన రైస్ కూడా ఉంది కాబట్టి రైస్ వండట్లేదు, నాకు ధనుష్ కోసం మాత్రం ఫ్రై చేస్తున్నాను. నైట్ డిన్నర్ ఎలాగో టిఫిన్సే చేస్తానన్నమాట. దోశ బ్యాటర్ ఉంది. ఈవినింగ్ కొన్ని పనులు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఫ్రైడే కాబట్టి పూజ ఉంటుంది కదా ఇంట్లో, అందుకే డిన్నర్ అయితే సింపుల్గా ప్లాన్ చేసుకున్నాను. చపాతీ కర్రీస్ కూడా చేయొచ్చు, కానీ ఇలాంటప్పుడు మాత్రం దోశ బ్యాటర్ ఇడ్లీ బ్యాటర్ రెడీగా ఉంటుంది కదా, ఎలాగో చేసేస్తానన్నమాట ఇడ్లీ కానీ దోశ కానీ. నేను కిచెన్లోకి 2-3 ఐటమ్స్ కొత్తగా తీసుకున్నాను అనమాట, మీతో షేర్ చేసుకోలేదు.
ఐరన్ తవా తీసుకున్నాను. సీజనింగ్ అంతా కూడా చేశాను. 2 టైమ్స్ వాడాను, కానీ ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందేమో అనిపించింది. సరే చూడాలి, వాడుతూ ఉండంగా మనకు అలవాటైపోతుంది కదా. But time taking. Morning lunch బాక్సెస్లోకి మనం ఇందులో వంట చేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది అనమాట. అడుగంటడం, మాడడం అలా అవుతుంది. సో కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. యాక్చువల్గా నేను ఆయిల్ అనేది ఎక్కువ వెయ్యను, మీకు తెలుసు కదా, చాలా తక్కువ యూజ్ చేస్తాను. బట్ ఈ కడాయిలో మాత్రం కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాల్సి ఉంది. అందులో మనం వాష్ చేసేసి పక్కన పెట్టామనుకోండి, చిలుంలాగా పడుతుంది. వెంటనే కొంచెం ఆయిల్ చేతికి తీసుకొని అప్లై చేసేసి అప్పుడు నీట్గా పెట్టుకుంటే నెక్స్ట్ యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే మనం యూస్ చేసే ముందు ప్రతిసారి అప్లై చేసి ఉంటాం కాబట్టి ఒకసారి విమ్ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకొని అప్పుడు వంట చేసుకోవాలి. కొంచెం ప్రాసెస్, బట్ హెల్త్ వైజ్గా మంచిది అంటున్నారు కాబట్టి నేను తీసుకున్నాను. దోశ తవా కూడా సేమ్ తీసుకుందాం అనుకున్నాను కానీ బట్ అదైతే అవాయిడ్ చేశాను. ముందు ఇది తీసుకొని వాడదాము, ఇదైతే నేను సఫిషియెంట్గా ఉంది, బాగుంది అనుకుంటే హ్యాండిల్ చేయగలిగితే నెక్స్ట్ ప్యాన్కి వెళ్దాము అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ప్యాన్ అయితే ఇంకా వెయిట్ ఉంది, ఇదైతే పర్లేదు కానీ కొంచెము. అదనమాట ఐరన్ తవా గురించి రివ్యూ. కొంచెం ఏంటంటే కేర్ఫుల్గా మనము చూసుకొని సిలుం పట్టకుండా ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ప్రతిసారి నీట్గా వాష్ చేసుకొని కొంచెం టైం టేకింగ్ కానీ హెల్త్ వైజ్గా మంచిదన్నారని నేను తీసుకున్నాను. కొన్ని వీడియోస్లో చూశాను కానీ కరెక్ట్ రివ్యూ అయితే ఇవ్వలేదు అనిపించింది. మనకి నార్మల్ గిన్నెలల్లో నాన్ స్టిక్ అలవాటు అవుతుంది కదా, అంతకుముందు మనం నార్మల్ వాటిల్లోనే చేసేవాళ్ళం కదా కడాయిలో. వాటిల్లో చేస్తే ఫ్రై ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుంది, ఊరికూరికే అడుగంటుతుంది అనమాట. మనం నాన్ స్టిక్లో ఎక్కువ ఆయిల్ వేయకపోయినా కూడా త్వరగా అడుగంటది కదా, నీట్గా ఉంటాయి ఫ్రైస్ అవి చేసుకున్న. సో అలా ఉండదన్నమాట ఇదైతే. సరే, నన్ను చూసి మీలో ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, కొంచెం ఈ కడాయిల మీద ధ్యాస పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఆయిల్ అప్లై చేసుకొని ఉంటూ కొంచెం పని ఉంటుంది. ఓపిక్గా చేసుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. హ్యాండిల్ అయితే బాగా కాలిపోతుంది. ఇలాంటివి సిలికాన్ ఏదైనా వచ్చి ఉంటే బాగుండేది హ్యాండిల్కి, బట్ దీనికి ఏం రాలేదన్నమాట. డైరెక్ట్ మనం అలాగే కుక్ చేస్తూ ఉంటాం కాబట్టి మసిగుడ్డ కానీ లేకపోతే ఏదైనా మనమే ఇక చూడాలి, అమెజాన్లో ఏమైనా సిలికాన్వి హ్యాండిల్కి సెట్ అయ్యేవి ఉంటే తీసుకుందామని అనుకుంటున్నాను. సడన్గా పట్టుకున్నాం అనుకోండి బాగా కాలిపోతుంది.
ఫ్రై అయితే కంప్లీట్ చేసేసి డిష్ అవుట్ అయితే చేసుకుంటున్నాను. నేను అన్నిట్లో వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు కలిపిన పౌడర్ ఒకటి రెడీ చేసుకొని అదే వాడుతున్నాను అనమాట. ఫ్రైలు అయితే చాలా ఎమ్మీగా ఉంటాయి. నెక్స్ట్ టైము చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇక మధ్యాహ్నం లంచ్ చేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాను. టెడ్డీ కూడా వచ్చింది. టెడ్డీకి స్వీట్ కార్న్ ఉడికించేసి ఇచ్చేసాను. మళ్ళీ నేను హెడ్ బాత్ చేసి వచ్చేసి గుమ్మాలన్నీ కూడా కడిగేసుకొని నీట్గా ఎక్కువ వాటర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని తడిబట్ట అది కూడా పెట్టేశాను అనమాట. నీట్గా ఉంటుంది కదా. ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చేసి ఇక హెడ్ బాత్ చేసి వచ్చాను. ఎందుకంటే పూజ రూమ్లో ఉన్న పటాలన్నీ కొంచెం లైట్గా క్లీన్ చేసేసుకొని, పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని అండ్ పూజ సామాన్ అంతా వాష్ చేసుకోవాలి కాబట్టి హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను. ఇక మా ఇంట్లో రేపటి నుంచి నాన్ వెజ్ ఉండదు. నేను వరలక్ష్మి వ్రతము చేసుకుంటాను కదా థర్డ్ వీక్. వరలక్ష్మి వ్రతం అయ్యే వరకు కూడా మా ఇంట్లో నాన్ వెజ్ ఉండదు ఈ 3 వీక్స్. సో అందుకనే మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట ఇల్లు నీట్గా. అలా ఈవినింగ్ కూడా ఒకసారి తడిబట్ట వేసేసి పసుపు నీళ్ళు ఇల్లంతా చల్లాను. ఇప్పుడు పూజ సామాన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వీక్లీ వన్స్ పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకుంటానండి. 2-3 సెట్లు అయితే పెట్టుకున్నాను. బ్రాస్వి కూడా ఉన్నాయి, అవి కూడా నీట్గా క్లీన్ చేసేసాను ఫస్ట్. తర్వాత సిల్వర్వి క్లీన్ చేసుకుంటున్నాను. మనం బ్రాస్వి ఒక రకంగా క్లీన్ చేసుకుంటాము, సిల్వర్వి ఇంకో రకంగా క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ వాటిని క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టాను. పసుపు బొట్లు అన్నిటికీ కూడా పెట్టుకోవాలి. రూపాయి వేసి క్లీన్ చేసుకుంటాను, మరీ నల్లగా అయిపోతే. ఇప్పుడు బాగానే ఉన్నాయి కాబట్టి పక్కనైతే పెట్టుకున్నాను, ఎందుకైనా బెటర్ అని చెప్పి. ఈరోజు మాత్రం సబీనాతోనే క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ డే మనకి ఫ్రైడే ఉంటుంది కదా, ఫ్రైడే రోజు క్లీన్ చేయాలంటే కొంచెం సెంటిమెంట్గా ఫీల్ అయ్యాను. సో అందుకనే థర్స్డే రోజే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా ముందు రోజు పనులు అయిపోయాయి అనుకోండి, పండగ రోజు మనకు చకచకా పనులు అనేవి ఉంటాయి. ప్రసాదాలు రెడీ చేసుకుంటాము, ఇల్లు శుద్ధి చేసుకుంటాము, గుమ్మం ముందు పసుపు బొట్లు పెట్టుకోవాలి, ముగ్గు వేసుకోవాలి, అలాగే దేవుని దగ్గర కూడా మొత్తం డెకరేషన్ చేసుకుంటాం కాబట్టి చాలా పనులు ఉంటాయి. ఇలా క్లీనింగ్ పెట్టుకున్నాం అనుకోండి చాలా లేట్ అయిపోతుంది, 1 దాటిపోద్ది అనమాట. అందుకని ఎర్లీగా పూజ చేసుకోవాలి అంటే ముందు రోజుకి కొన్ని పనులు స్ప్లిట్ చేసుకోవాలి. వెండి సామాను మరీ నల్లగా లేకుండా నార్మల్గా ఉన్నాయనుకోండి, సబీనాతో క్లీన్ చేసినా కూడా చాలా తెల్లగా వస్తాయండి.
వెండి సామాను ఎప్పుడు తీసుకున్నా అందులో పూజ రూమ్కి పూజ ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ కార్వింగ్ లేకుండా సింపుల్వి తీసుకుంటే బాగుంటుంది. నేను మాత్రం చిన్న చిన్నవి చెంబులు, చిన్న గ్లాస్ తీసుకున్నాను కాబట్టి టైం టేకింగ్ ఎక్కువ రుద్ది కడగాల్సి వస్తుంది అనమాట. చిన్న చిన్న డిజైన్స్ ఉన్నాయనుకోండి, అవి కొంచెం కష్టపడి తోమాలి, త్వరగా పోవన్నమాట, నల్లగా అయిపోతాయి కదా. అందులో రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి ఇంకా బెటర్, మనం అలాగే పెట్టకూడదు. వాడనివి అయితే కవర్లో పెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా తెల్లగా ఉంటాయి. నేను కుందులు క్లీన్ చేస్తున్నాను కదా, అక్కడ చిన్న వినాయకుని విగ్రహాల్లాగా వచ్చాయన్నమాట రెండు కుందులకి. ఫస్ట్ ఏమో చాలా ఇంప్రెస్ అయి తీసుకున్నాను, కానీ క్లీన్ చేయాలంటే చాలా కష్టము. నాలా కాకుండా ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే కొంచెం సింపుల్గా తీసుకోండి, బాగుంటాయి. ఇదేం లేదు, డిజైన్ వల్ల ఏంటంటే నల్లగా అయిపోవడం వల్ల ఎక్కువ రుద్ది క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. సింపుల్గా మనం చేసుకోలేము. కొన్ని కొన్ని తప్పులు చేసుంటాం కదా, అవి మన ఎక్స్పీరియన్స్ ద్వారానే తెలుసుకుంటామన్నమాట. ఎవరివో చూస్తూ ఉంటాము, అవే కుందులు భలే ఉన్నాయి, లేకపోతే షాప్లో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చూస్తాం కదా భలే ఉన్నాయి అనుకుంటాము, దాని తర్వాతే తెలుస్తుంది మెయింటెనెన్స్. అలా పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు గంధం బొట్లు పెట్టుకుంటున్నాను. గంధం కలిపినప్పుడే మర్చిపోయాను నేను, డోర్ ముందు డస్టింగ్ చేసినప్పుడు క్లీన్ చేశానండి. కొలిన్ వేసి ఓం స్వస్తిక్ అలా త్రిశూల్ గుర్తు వేసి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ముందు రోజు మర్చిపోయాను. ఇక పండగ రోజే పెట్టుకున్నాను అనమాట. నేను అది కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను మీతో. ఈ పనులు మార్నింగ్ నుంచే స్టార్ట్ చేయొచ్చు, కానీ ఇక మీకు తెలిసిందే కదా ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయో, అందులో హెల్పర్ లేదు, నేనే చేసుకుంటున్నాను కాబట్టి చాలా పనులు ఉంటాయి. సో that ఇవి ఈవినింగ్ పెట్టుకున్నాను అనుకోండి, ఈవినింగ్ పనులు కొంచెం మార్నింగ్స్తో పోలిస్తే తక్కువ ఉంటాయి కదా, అందుకని అందులో ఇలా ప్లేట్లో నీట్గా పెట్టుకున్నాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి నేను పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక పూజ రూమ్లో ఏం సర్దను, పక్కన పెట్టేసుకుంటాను టేబుల్ మీద, ఎవరు కూడా టచ్ చేయరు కదా. నాకు కామాక్షమ్మ దీపంని మాత్రం అలంకరించడం చాలా ఇంట్రెస్ట్. కొంచెం డిఫరెంట్గా అలంకరించుకుంటాను, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు వెండి కూడా విపరీతంగా పెరిగింది కదా. నేను ఈ కామాక్షమ్మ దీపం తీసుకొని కూడా 7 ఇయర్స్ అయిపోయింది. అప్పుడు చాలా తక్కువ కాస్టు, ఇప్పుడైతే అసలు ఏవీ రావు. బెటర్ అనిపించింది అప్పుడు తీసుకోవడమే. ఇంకోటి కూడా తీసుకోవాలి అనిపించింది, కానీ ఇప్పుడైతే చాలా కాస్ట్ ఉంది కదా, ఇప్పుడైతే అసలు రాదు కూడా.
I mean నేను అప్పుడు తీసుకున్న కాస్ట్కి అని చెప్తున్నాను. 4000 ఎంతో పడింది, చాలా తక్కువ కాస్ట్ అనమాట అప్పుడు. ఇప్పుడు వెండి, గోల్డ్ విపరీతంగా పెరిగిపోయాయి కదా, చూడాలి ఇంకా ఎంతవరకు వెళ్తాయో ఏమో మరి. ఇలా ముందు రోజే అన్ని పనులు సిద్ధం చేసుకున్నాను కాబట్టి హ్యాపీగా నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం మంచిగా పూజ అయితే చేసుకున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.